ఐక్యత ఉందండి. మనం ఎందులో ఐక్యతకి వెళ్తామో సహజంగా మీరు బాగా చెప్పండి. గొడవ వస్తే వెళ్తారా? వెళ్తారా వెళ్ళరా? మీ ఊరు నువ్వు నన్ను కొట్టారనుకో, వెళ్ళరా? వెళ్ళమని చెప్పమాకండి. వెళ్తారా వెళ్ళరా? ఒకరిని కొడితే మొత్తం గుంపు అంతా కదులుతారు లేరా? వాడంతా తేల్చిందాక నిద్రవారు కదా. ఎందుకు కొట్టారా బాగుంది కదా. గొడవలకి, తగాదలకి, తిట్టటానికి, తాగటానికి, లోకానుసారంగా తిరగటానికి, టూర్లకి, పార్కులకి, సినిమాలకి, ప్రతిదానికి ఉంది ఐక్యత చెప్పాలి. వాటన్నిటిని ఓ పక్కన పడేసి ఆత్మ సంబంధమైన దానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి. ఐక్యత అంటే ఏంటంటే, ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ వాళ్ళందరూ ఇక్కడికి వస్తున్నారు, వస్తున్నారా? ఆడ మీటింగ్ పెట్టినప్పుడు అదొక్కటి అడగమాకు పాస్టర్ అంటారా? ఇక్కడ మీటింగ్ పెడితే ప్రతిసారి అక్కడ అక్కడున్న సంఘస్థులంతా ఇక్కడికి రావడానికి ఇష్టపడుతున్నారు. ఇక్కడే పెట్టమంటున్నారు ప్రతి ఆరాధన. వాళ్ళు కూడా ఎందుకు పెట్టమంటున్నారు ఇక్కడే? మీరు రారు కాబట్టి. మీరు అనకూడదు, మీలో కొంతమంది డివైడ్ చేయాలి. కొంతమంది వస్తున్నారు అడిగి, కొంతమంది రాలేకపోతున్నారు. అవి కుటుంబ సమస్యలు కావచ్చు, ఆటంకాలు కావచ్చు, వేరు వేరు ఏదైనా సరే. కానీ అదే కంటిన్యూ అవ్వకూడదు, అదే కంటిన్యూ అవ్వకూడదు. ఒక ఆరాధన కాకపోయినా ఇంకొక ఆరాధనకైనా రావాలి. ఒక ఒక ఆరాధన కాకపోయినా ఇంకొక ఆరాధనకైనా రావాలి. ఒక నెల రాలేదు, నెక్స్ట్ మంత్లో ట్రై చేయాలి. లేదా కుదరలేదు రెండు నెలలు, కనీసం మూడో నెలలు అయినా ట్రై చేయాలి. ఎందుకంటే మనమంతా ఒకే కుటుంబం గనక. దేవుని స్తోత్రం. ఐక్యత అంటే మనమందరము ఒకే కుటుంబం గనక మనమందరం ఒక నెల కాకపోయినా ఒక నెల అయినా, ఒక నెల కాకపోయినా మరొక నెల అయినా అందరము కూడుకునే ఆ బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఐక్యత కలిగి ఉండండి దయచేసి. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఒక ఆటంకం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఐక్యత కలిగి ప్రార్థన చేయాలి. ఈ ఈ పరిచర్యకి తేవాల్సిన, ముందుకు తీసుకురావాల్సిన చాలా ఉన్నాయి. ప్రాముఖ్యంగా ఏం తెలుసా? ఈ ప్రాంతంలో ఏం తేవాలి తెలుసా? మందిరం తేవాలి. ఏం తేవాలి? మందిరం స్థలం కావాలి. ప్రాముఖ్యంగా కావాల్సింది అదే. దానికోసం ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా ప్రార్థన చేయండి. ఈ ప్రాంతంలో మందిరం పడాలి, మందిరం ఏర్పడాలి అని ప్రార్థన చేయండి. ఎందుకంటే రానున్న దినాల్లో ఇక మనం కొనలేం, కొనేసేయాలి. ఆ విషయంలో దాతలు పైకి లేపడాలని, దేవుడు అద్భుతం జరిగించాలని, ఒక మెరాకిల్ జరిగితే కానీ మందిరం స్థలం కొనలేం మనం. కాబట్టి ఆ విషయంలో మీరు ప్రార్థన చేయాలి. ఇంకా సౌండ్ సిస్టమ్ తీసుకోవాలి, బల్లలు తీసుకోవాలి, ఇంకా కొనాల్సినవి చాలా ఉన్నాయి, పరిచయ తరపున తీసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. వాటన్నిటికీ దేవుడు ద్వారాలు తెరవాలని అందరం కలిసి ప్రార్థన చేస్తే అద్భుతం జరుగుతుంది. దేవుని స్తోత్రం. అందరు కలిసి ప్రార్థన చేసిన మన సందర్భాలు బైబిల్ గ్రంథాలు చూస్తే చాలా మంది ఉన్నారు. దేవుని స్తోత్రం.
కాబట్టి మనము నిశ్చయముగా యెహోషువపాతు ఆ ప్రార్థన చేశారు. శత్రు సమూహం వారి మీదకి వస్తున్నప్పుడు, మూడు తెగల వారు కలిసి వారి మీదకి వస్తున్నప్పుడు ఐక్యతగా కూడి ప్రార్థన చేశారు. దేవుడు ఇద్దరు యుద్ధం జరిగించాడు. యెహోషువపాతు దాకా కూడా వాళ్ళు రాలేదు, మధ్యలో వాళ్ళకి వాళ్ళే పొడుచుకొని చనిపోయారు. అద్భుతం జరిగింది. తర్వాత యెహోషువ బయలుదేరాడు, ఐక్యత కలిగి దేవుని స్తుతించారు. యెరికో గోడలు పగిలిపోయినాయి. చెప్పాలి, ఏ గోడలంట? యెరికో గోడలు పగిలిపోయినాయి, కూల్చబడ్డాయి. అద్భుతం జరిగింది. ఈరోజు మరి మనం కూడా స్తుతులనే ధూపాన్ని అందరం కలిసి ఐక్యత కలిగి దేవుని స్తుతించేవారుగా, దేవుని నామాన్ని ఘనపరిచేవారుగా మనము దేవుణ్ణి వెంబడించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దయచేసి ఈరోజు మనం చూసినట్టయితే ఐక్యత కలిగి ఉండటానికంట ప్రయాసపడాలంట. ఎందుకు ఐక్యత కలిగి ఉండటానికి ప్రయాసపడాలి అంటే ఏంటి? ఐక్యత మనలో ఉందనా లేదని అప్పుడు అర్థం. ఏం కలిగి ఉండాలంట? ఐక్యత కలిగి ఉండటానికి మీరు ప్రయాసపడండి. చూడండి, మొదటి కొరింథీ రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము. ఐక్యత కలిగి ఉండటానికి ప్రయాసపడాలి. అట్ the same time ప్రేమ కలిగి ఉండటానికి ఏం చేయాలి చెప్పాలి? ఏం కలిగి ఉండటానికంట? ప్రేమ. స్టార్టింగ్లో ఉన్న మాట అదే. ప్రేమ కలిగి ఉండటానికి మనం ఏం చేయాలంట? ప్రయాసపడాలంట. ప్రేమ కలిగి ఉండటకు ప్రయాసం. ఎందుకు ప్రయాస? మనం చూసినట్టయితే ఈరోజు దేవుని ప్రేమ సల్లారిపోయి, చెప్పాలి, దేవుని ప్రేమ సల్లారిపోయి చాలా మందిలో ప్రేమ అనే భావం లేకుండా ద్వేషము, కక్ష, అసూయ వీటితోనే నింపబడతా ఉన్నారు చాలా మంది. దయచేసి నేను మళ్ళీ చెప్తున్నాను, మనం అందరం కూడా నిశ్చయముగా మనము ఐక్యత కలిగి ఉండటానికి ప్రయాసపడాలి. రెండు, ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాస పడాలని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని స్తోత్రం. చూడండి, మొదటి పేతురు రాసిన పత్రిక ఒకసారి, మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని నేను ఒక్కొక్క మాటని చదివి నేను ఆ వివరిస్తుండగా మీరు అందరూ కూడా ఆ వివరణలో ఉండాలని మనవి చేస్తున్నాను. చూద్దాం ఒకసారి. మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూస్తే, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడి ఉన్నారు. చెప్పాలి, ఏమన్నామంట? ఏర్పరచబడి ఏర్పరచబడిన వంశం అంట. దేవుని స్తోత్రం. ఎవరంటండి? ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహము.
చెప్పాలి, రాజులైన యాజక సమూహం అని స్పష్టంగా చెప్తున్నాడు. ఎక్కడ ఉన్నామంట మనము? గతంలో ఎక్కడున్నారు? చీకట్లో ఉన్నారు గతంలో. చెప్పాలి, ఇప్పుడు ఎక్కడున్నాం మనము? చీకట్లో నుంచి వెలుగులోకి వచ్చాం. చీకటిని దాటి ఎక్కడికి వచ్చాం? వెలుగులోకి వచ్చాం. వెలుగులోనే మనం ఉండాలి. అయితే నిశ్చయముగా దేవుడు వెలుగులో ఉన్నాడు, మనం కూడా వెలుగులో ఉండాలి. ఆయన గుణాతిశయములు కలిగి ఉండాలి. చెప్పాలి, ఎవరు గుణాతిశయములు? దేవుడు ఏ లక్షణాలు అయితే కలిగి ఉన్నాడో, ఎటువంటి గుణం, ఎటువంటి క్రియలు అయితే యేసయ్య కలిగి ఉన్నాడో, ఆయన ఎటువంటి మంచి ప్రవర్తన కలిగి ఉన్నాడో యేసయ్య, మనం కూడా అటువంటి మంచి ప్రవర్తన కలిగి ఉండాలని నిశ్చయముగా ఆయన గుణాతిశయములంట ప్రచురించడానికి అన్నీ అనగా మనం ఆ గుణాతిశయమును బట్టి మనం కూడా ఆయన గుణాన్ని బట్టి మనం మార్చబడాలి. రెండు, ఆయనకున్న లక్షణాలన్నిటినీ బయట మనం ఏం చేయాలి? చెప్పాలంట. పక్క వారికి చెప్పాలి. ఎవరికి చెప్పాలి? పక్క వారికి చెప్పాలి. యేసు ప్రభు వారు, ఇప్పుడు నేను అంటాను యేసయ్య మంచోడు అంట, మీరేమంటారు?
మంచోడే.
చెప్పాలి, మీరేమంటారు? యేసయ్య మంచోడు అంటారా, చెడ్డోడు అంటారా? నేను యేసయ్య మంచోడు అంట, యేసయ్య ప్రేమ కలిగిన వాడు అంట, యేసయ్య ఒక్కడే రక్షించగలిగిన వాడు అంట. మీరేమంటారు? చెప్పాలి, ఏమంటారు? అవునండి, యేసు ప్రభు వారు మంచోడే, ఆయన ఒకడే రక్షించేది అంటారా? అదేందండి, భూమి మీద చాలా మంది దేవుళ్ళు ఉన్నారు, మరి వాళ్ళు ఏమైపోతారు అంటారా? దేవుని స్తోత్రం. అందుకే మనం బైబిల్ చదివినప్పుడు, బైబిల్లో మనం క్షుణ్ణంగా పరిశీలన చేసినప్పుడు మనకి కనిపిస్తుంది, మీరు రాజులని యాజక సమూహం. సమూహం అంటే అందరు వస్తారా, సింగిల్ వస్తారా? చెప్పాలి. సమూహం అన్నమాట అందరు వస్తారా, సింగిల్ ఒకళ్ళే వస్తారా? ఒకళ్ళు వస్తే ఏమంటారు? రే నువ్వు ఒంటరి, నువ్వు ఒక్కడవేరా, నువ్వు సింగిల్ అంటారు కదా. సమూహం అంటే ఎవరు మరి? సమూహం అంటే ఎంతమంది? పది మంది, పదిహేను మంది, ఇరవై మంది, యాభై మంది, వంద మంది, రెండు వందల మంది, మూడు వందల మంది, అవసరమైతే లక్ష మంది సమూహం అంటే ఏంటి? అప్పుడు అందరం కలిగి ఉంటేనే సమూహం అవుతాం. అందరు కలిగి ఉంటేనే సమూహంగా ఉంటాము. అందరము ఐక్యంగా ఉండాలని దాని అర్థం, అందరు కలిసి ఉండాలని దాని అర్థం. కానీ ఈరోజు చాలా మంది ఆ విషయాన్ని మర్చిపోయి, చాలా మంది ఆ విషయంలో అంటే చాలా మంది మైనస్గా కనపడుతున్నారు. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనము సహోదరులు కలిగి ఐక్యత కలిగి ఒకరి పట్ల ఒకరు మనం ప్రేమ కలిగి ఉండకపోతే రేపు దాన్ని బట్టి దేవునికి లెక్క అప్పగించాల్సిన వారై ఉన్నాం. వారు సేవకులైనా సరే, విశ్వాసులైనా సరే, రెవరెండ్ అయినా సరే, బిషప్ అయినా సరే, ఐక్యత ఉండాలి. ఐక్యత లేకుండా, ఐక్యత భావం లేకుండా మనం దేవుణ్ణి స్తుతించలేము, దేవుణ్ణి ఆరాధించలేము. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. మనం ఒక మాటను చూసినట్టయితే ఇంకొక మాట అన్నాడు. అసలు ఎవరు చేయలేని మాట అది. ఎవరు ఆ, ఆ- ఆ విషయాన్ని చేయలేరు. నాకు తెలిసినంత మటుకైతే చేస్తామని చెబుతారు కానీ చాలా మంది ఆ విషయాన్ని చేయలేరు. ఏంటి ఆ విషయం చూడండి ఒకసారి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనాలు మనం పరీక్ష అక్కడ పరీక్షించినట్లయితే, నీ పొరుగువాడిని ప్రేమించి నీ శత్రువుని ద్వేష ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువుల.